డీటెయిల్ చూస్తే visakhapatnam కూర్మన్నపాలెం వద్ద మరోసారి ఉద్రిక్త వాతావరణం నెలకొంది. స్టీల్ ప్లాంట్ యాజమాన్యానికి వ్యతిరేకంగా కార్మిక సంఘాలు నినాదాలు చేస్తున్నాయి. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కార్మికులు 4 సంవత్సరాలకు పైగా ఉద్యమం చేస్తున్నా ప్రభుత్వాలు పట్టించుకోవటం లేదని కార్మిక సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. పుండు మీద కారం చల్లినట్లు గత కొన్ని మాసాలుగా కాంట్రాక్టు కార్మికులను తొలగించడంపై కార్మికులు ఇవాళ మరోసారి ఆందోళనకు దిగారు. కార్మికులు దీక్షా శిబిరం నుండి పోలీసులు బయటకు పంపడం ఉద్రిక్తతకు దారితీసింది. టెంట్ను తొలగించేందుకు పోలీసులు ప్రయత్నించారు. టెంట్ను తొలగించవద్దని విశాఖ ఉక్కు కార్మిక సంఘాలు నేలపై కూర్చొని నిరసన తెలుపుతున్నారు. అలాగే తొలగించిన కార్మికులను విధుల్లోకి తీసుకోవాలని కార్మిక సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. కార్మిక సంఘాల నిరసనలతో భారీగా పోలీసులు మోహరించారు. దీనిపై మరింత సమాచారం AP deputy input editor Vasu మరిన్ని వివరాలు అందిస్తారు. వాసు,
రవి, స్టీల్ ప్లాంట్ దగ్గర మరోసారి ఉధృత వాతావరణం నెలకొంది. ఎందుకంటే దాదాపు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా దాదాపు 4 సంవత్సరాలుగా 3 నెలలుగా ఉద్యమం చేస్తున్నారు. ఇవాళ 1558వ రోజు ఇవాళ కూడా దీక్షలు చేస్తున్నారు. ఈ సుదీర్ఘమైన దీక్ష చేస్తున్నప్పుడు కూడా ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు. నిధులిచ్చి తూతు మంత్రంగా వదిలేశారని ఆరోపణలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో గత కొన్ని మాసాలుగా కాంట్రాక్ట్ కార్మికులను కూడా తొలగించడం జరుగుతుంది. వందలాది మంది కాంట్రాక్ట్ కార్మికులు తొలగిస్తున్నారు. మనం షర్మిల కూడా దీక్ష చేయడం చూసాం. కాంట్రాక్ట్ కార్మికులు తీసుకోకపోతే ఉద్యమం చేస్తామని ఆమె ఒకరోజు దీక్ష కూడా చేయడం జరిగింది. చాలామంది నాయకులు కూడా అనేక ఆందోళన చేస్తున్నారు. ఒకవైపు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపకపోగా మళ్ళీ ఈ ప్రైవేటీకరణలో నేపథ్యంగానే ఈ మొత్తం కూడా కాంట్రాక్ట్ కార్మికులు కూడా వందలాది మందిని రోజు కూడా వందలాది మందిని తొలగిస్తున్నారు. ఇందులో భాగంగా ఇవాళ అయితే పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా ఇవాళ దీక్షా శిబిరంలో కార్మికులు ఉదయం నుంచి కూడా నిరసన దీక్ష వ్యక్తం చేస్తుంటే అతి నిరంకుశత్వంగా పోలీసులు వచ్చి తమను అందరం కూడా బయటికి తోసేసి ఆ దీక్షా శిబిరాన్ని వాళ్ళు ఆక్రమించుకున్నారని మొత్తం అయోధ్య రామయ్య యూనియన్ నాయకులు అయోధ్య రామయ్య వీళ్ళందరూ కూడా ఆరోపించే పరిస్థితి కనిపిస్తుంది. మనం చూడొచ్చు, పోలీసులు కూడా దీక్షా శిబిరంలో ఉన్నటువంటి కుర్చీలో కూర్చుని మొత్తం కార్మికుల్ని బయటికి పంపించే పరిస్థితి చేస్తే కార్మికులు నేలపై బైఠాయించి హైవేపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. దీంతో తీవ్ర ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. మొత్తం కార్మికులను కట్టడి చేసేందుకు ప్రైవేటీకరణలో భాగంగా 650 మంది పోలీసులతో మొత్తం కూడా బందోబస్తు చేస్తున్నారు. ఇంత దారుణంగా అణిచివేయాలని కూడా అయోధ్య రామయ్య ఆరోపించే పరిస్థితి కనిపించింది. కార్మికులైతే, కార్మిక నాయకులైతే అందరూ కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఒకవైపు ప్రైవేటీకరణ ఉండదు అని చెప్తున్నారు. చంద్రబాబు దగ్గర నుంచి, పవన్ కళ్యాణ్ దగ్గర నుంచి ప్రధాని వరకు మొత్తం కేంద్ర మంత్రులు అందరూ కూడా ప్రైవేటీకరణ లేదని చెప్తుంటే, మరోవైపు ఈ ప్రైవేటీకరణకే అడుగులు దిశగా కూడా ఈ స్టీల్ ప్లాంట్ వెళ్తుంది. ఇది కాకుండా కూడా కాంట్రాక్ట్ కార్మికులను కూడా తొలగించడం పట్ల వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడతాయి. ఇదంతా కూడా కావాలని కుట్ర చేసి స్టీల్ ప్లాంట్ నిర్వీర్యం చేస్తున్నారని చెప్తున్నారు. అదేవిధంగా గత 3 ఏళ్ళుగా కూడా స్టీల్ ప్లాంట్ లాభాల్లోకి వచ్చింది. లాభాలకు వచ్చినప్పుడు ఎందుకు తొలగించాలి, లేకపోతే ఎందుకు ప్రైవేటీకరణ చేయాలి అని కూడా వాళ్ళందరూ కూడా డిమాండ్ చేసే పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి ఇవాళైతే తీవ్ర ఉధృత పరిస్థితి నెలకొంది. ఇవాళ నుంచి అయితే ఉద్యమాన్ని మరింత ఉధృతం చేసేందుకు కార్మికులైతే, కార్మిక సంఘాలు అయితే సిద్ధమవుతున్నాయి. ఏదేమైనప్పుడు కూడా పోలీసుల చర్యలు ఇవాళ గతంలో ఎన్నడూ లేని విధంగా పోలీసులు అయితే శిబిరాన్ని స్వాధీనం చేసుకుని మొత్తం వీళ్ళందరూ కూడా బయటకు పంపించే పరిస్థితి ఏర్పడింది. అతి త్వరలోనే ఇక్కడ దాదాపు 4 సంవత్సరాలుగా దీక్షా శిబిరం నిర్వహిస్తున్నారు. ఈ శిబిరాన్ని ఎత్తేసేందుకే ప్రభుత్వం పన్నాగం పన్నింది, పోలీసులను రెచ్చగొడుతుంది, ఈ విధంగా చేస్తుందని కూడా కార్మికులు అయితే ఆరోపించే పరిస్థితి కనిపిస్తుంది. ఏదైనా ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం కలగజేసిన కాంట్రాక్ట్ కార్మికుల తొలగింపును ఆపాలి, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలని కూడా వాళ్ళందరూ కూడా డిమాండ్ చేసే పరిస్థితి కనిపిస్తుంది. Ravi.
Right, thank you Vasu.